Hi friends, welcome to my YouTube channel. Observe the question. What number must be subtracted from each of the numbers fifty-five, twenty-three, forty-three and nineteen so that the new values in proportion? ఇచ్చినటువంటి ఈ నాలుగు సంఖ్యల నుండి ఏ సంఖ్యను తీసివేసినట్లయితే వచ్చినటువంటి విలువలు అనుపాతంలో ఉంటాయి. ఇక్కడ ఫోర్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్ అయితే అనుపాతంలో లేవు. వాటి నుంచి ఒక కామన్ నెంబర్ను, ఫోర్ నెంబర్స్ నుంచి ఒక కామన్ నెంబర్ను సబ్ట్రాక్షన్ చేసినట్టయితే వచ్చినటువంటి విలువలు అనుపాతంలో ఉంటాయి. ఏ నెంబర్ను సబ్ట్రాక్షన్ చేస్తే అనుపాతంలో ఉంటాయో తెలుసుకోమని చెప్పిండు. సో ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. మన ఆప్షన్స్ నుంచి చూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో మనకు ఫస్ట్ రూల్ ఏంది? A comma B comma C comma D, four numbers మనకు ఒకవేళ ప్రపోర్షన్లో ఉన్నట్టయితే రిలేషన్ ఏంది? Product of extremes is equal to product of means. అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం. అంటే ఇక్కడ ప్రపోర్షన్ అంటే ఏంది? Two ratios are equal, A is to B equal to C is to D. So అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం. Product of extremes is equal to product of means, A into D. So A అంటే ఫిఫ్టీ ఫైవ్లోకి వెళ్ళి నైన్ మైనస్ చేస్తే ఫార్టీ సిక్స్, అలాగే నైన్టీన్లోకి వెళ్ళి కూడా నైన్ మైనస్ చేస్తే ten. So forty six into ten. అలాగే ట్వంటీ త్రీలోకి వెళ్ళి నైన్ మైనస్ చేస్తే ఫోర్టీన్ ఇంటూ ఫార్టీ త్రీలోకి వెళ్ళి నైన్ మైనస్ చేస్తే మనకి ఏమొస్తుంది? థర్టీ ఫోర్ వస్తుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే వన్స్ ప్లేస్ ఫస్ట్ చెక్ చేసుకోండి. సిక్స్ జీరో జా జీరో, ఫోర్ ఫోర్ జా sixteen. So first option is wrong option. Next eleven minus చేద్దాం. సో ఫిఫ్టీ ఫైవ్లోకి వెళ్ళి లెవెన్ మైనస్ చేస్తే ఫార్టీ ఫోర్, నైన్టీన్లోకి వెళ్ళి లెవెన్ మైనస్ చేస్తే eight. So forty four into eight is equal to twenty త్రీలోకి వెళ్ళి లెవెన్ మైనస్ చేస్తే ట్వెల్వ్, ఫార్టీ త్రీలోకి వెళ్ళి లెవెన్ మైనస్ చేస్తే థర్టీ టూ. సో ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయండి, ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, టూ టూ జా ఫోర్. సో మనకి వన్స్ ప్లేసే టాలీ కాలేదు కాబట్టి రిమైనింగ్ అలాగో టాలీ కావు. So second option is also wrong option. Next third option, fifty ఫైవ్లోకి వెళ్ళి సెవెన్ మైనస్ చేస్తే ఫార్టీ ఎయిట్, అలాగే నైన్టీన్లోకి వెళ్ళి సెవెన్ మైనస్ చేస్తే twelve is equal to twenty త్రీలోకి వెళ్ళి సెవెన్ మైనస్ చేస్తే సిక్స్టీన్, ఫార్టీ త్రీలోకి వెళ్ళి సెవెన్ మైనస్ చేస్తే మనకి thirty six. So eight two జా సిక్స్టీన్, సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పుడు మల్టిప్లై చేద్దాం. ట్వెల్వ్ ఎయిట్ జా నైంటీ సిక్స్, ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్, ఫిఫ్టీ సెవెన్. అలాగే సిక్స్టీన్ సిక్స్ జా నైంటీ సిక్స్, సిక్స్టీన్ త్రీ జా forty eight, fifty six, five hundred seventy six. So tally అయింది కాబట్టి so option C is the correct option. అంటే ఇచ్చినటువంటి ఫోర్ నెంబర్స్లోకి వెళ్ళి సెవెన్ మైనస్ చేసినట్టయితే వచ్చినటువంటి న్యూ నెంబర్స్ అనేటివి మనకి ఏమవుతున్నాయి? ప్రపోర్షన్లో ఉంటున్నాయి. Okay, so forty eight into twelve is equal sixteen into thirty six multiplies five sixty six, five sixty six. ఒకవేళ ఫోర్త్ ఆప్షన్ కూడా చెక్ చేద్దాం, రాదు మనకి. సో ఫిఫ్టీ ఫైవ్లోకి వెళ్ళి ఫైవ్ మైనస్ చేస్తే ఫిఫ్టీ, నైన్టీన్లోకి వెళ్ళి ఫైవ్ మైనస్ చేస్తే fourteen is equal to twenty త్రీలోకి వెళ్ళి ఫైవ్ మైనస్ చేస్తే ఎయిటీన్, ఫార్టీ త్రీలోకి వెళ్ళి ఫైవ్ మైనస్ చేస్తే థర్టీ ఎయిట్. చూడండి ఒకసారి, ఫోర్ జీరో జీరో వచ్చింది ఇక్కడ, eight eight sixty four, ones place equal కాలేదు. సో ఆటోమేటిక్గా రిమైనింగ్ నెంబర్స్ కూడా నెంబర్ అనేది ఈక్వలే కాదు. So option C D is C seven is the correct answer. Thank you friends. Like, share and subscribe my YouTube channel.